Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ని ఒకసారి చూస్తే, టాప్ 100 కాయిన్స్లో మోస్ట్ ఆఫ్ the coins పాజిటివ్లోనే ఉన్నాయి. ఇది జస్ట్ పాస్ట్ 24 అవర్స్ కంపారిజన్ మాత్రమే అని గమనించండి. మరోవైపు ఫ్యూచర్స్ మార్కెట్ సంగతైతే, లాస్ట్ 24 అవర్స్లో $822 million funds rekt అయితే, ఇందులో $579 million కేవలం లాంగ్ పొజిషన్స్ వల్లవే. అలాగే ఫియర్ అండ్ గ్రీడ్ ఇండెక్స్ని చూస్తే, లాస్ట్ 3-4 వీక్స్లో ఇదే least score. Market sentiment present extreme fear జోన్లో ఉంది. ఫైనల్లీ, కొత్త కాయిన్స్ కోసం చూసేవాళ్లు వీడియోని పాజ్ చేసి ఒకసారి ఈ టేబుల్ని చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా యూనియన్ బడ్జెట్ 2026లో మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు క్రిప్టో ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్కి ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేదు. క్రిప్టో ప్రాఫిట్స్ మీద 30% ట్యాక్స్ మరియు 1% టీడీఎస్ని యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేస్తున్నారు. అలాగే లాసెస్ని ప్రాఫిట్స్తో సెట్ ఆఫ్ చేసుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. కానీ సెక్షన్ 509 కింద కొత్త పెనాల్టీస్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇవి వచ్చే ఏప్రిల్ 1 నుండి స్టార్ట్ అవుతాయి. ఇవి మెయిన్గా క్రిప్టో ఎక్స్చేంజెస్ మరియు ఇంటర్మీడియరీస్ కోసం. అవేంటంటే, ఏదైనా ఎక్స్చేంజ్ ట్రాన్సాక్షన్ రిపోర్ట్స్ని సబ్మిట్ చేయడం లేట్ చేస్తే రోజుకి ₹200 ఫైన్ పడుతుంది. ఒకవేళ తప్పు రిపోర్ట్స్ ఇస్తే డైరెక్ట్గా ₹50,000 ఫైన్ కట్టాలి. సో ఎక్స్చేంజెస్ ఇప్పుడు ఇంకా కేర్ఫుల్గా ఉంటాయి. ఎందుకిలా చేస్తున్నారంటే, గవర్నమెంట్ దగ్గరున్న డేటా ప్రకారం last year 49% crypto investors or traders లాసెస్లో ఉన్నా కూడా టీడీఎస్ మాత్రం జస్ట్ 511 క్రోర్ రూపీసే కలెక్ట్ అయింది. సో రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ చేస్తే కాంప్లైన్స్ పెరుగుతుంది అండ్ ట్యాక్స్ ఇవేషన్ తగ్గుతుంది అని గవర్నమెంట్ ప్లాన్. ఇక దీనిపై వజీరెక్స్, కాయిన్ స్విచ్ లాంటి ఎక్స్చేంజెస్ ఏమంటున్నాయంటే, కొత్త సర్ప్రైజెస్ ఏమీ లేకపోవడం ఒక రకంగా మంచిదే, మార్కెట్లో స్టెబిలిటీ ఉంటుంది అని అడ్జస్ట్ అయిపోతున్నారు. నెక్స్ట్ అప్డేట్, టుడే నైట్ అమెరికాలోని వైట్ హౌస్ ఒక క్రూషియల్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది. ఇందులో క్రిప్టో కంపెనీ రిప్రజెంటేటివ్స్ మరియు బిగ్ బ్యాంక్ ఆఫీసర్స్ ఇద్దరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇక డిస్కషన్ వచ్చేసి స్టేబుల్ కాయిన్ ఈల్డ్స్ మీద, అంటే stable coins like USDC, USDT మీద వచ్చే ఇంట్రెస్ట్స్ are returns గురించి. జనరల్గా క్రిప్టోలో స్టేబుల్ కాయిన్స్ని డిపాజిట్ చేస్తే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. దీనివల్ల జనాలు ట్రెడిషనల్ బ్యాంక్స్లో డబ్బులు దాచుకోకుండా క్రిప్టోలో పెడుతున్నారు అనే భయం బ్యాంక్స్కి ఎప్పటినుండో ఉంది. అందుకే గవర్నమెంట్ అసలు ఈ రిటర్న్స్ ఎలా వర్క్ అవుతాయి, దీనివల్ల ట్రెడిషనల్ బ్యాంకింగ్ సిస్టమ్కి ఏమైనా రిస్క్ ఉందా, అలాగే వీటిపై ఎలాంటి రెగ్యులేషన్స్ తీసుకురావాలి అని డిస్కస్ చేయడానికే ఈ మీటింగ్. సో ఇది కేవలం యూఎస్కే కాదు, మొత్తం క్రిప్టో కమ్యూనిటీ ఫ్యూచర్కే చాలా కీ మీటింగ్లా మారబోతోంది. Next update, రిపిల్ కంపెనీ యూరప్ని క్యాప్చర్ చేయడానికి గేట్ పాస్ సాధించింది. రీసెంట్గా లక్సంబర్గ్ నుండి అఫీషియల్గా ఫుల్ ఈఎంఐ లైసెన్స్ తెచ్చుకుంది. లక్సంబర్గ్ లాస్ట్ మంత్ వరకు జస్ట్ ఓకే అన్నారు, కానీ ఇప్పుడు ఫైనల్ అప్రూవల్ ఇచ్చేశారు. దీనివల్ల రిపుల్ తన పేమెంట్స్ బిజినెస్ని యూరప్లోని అన్ని కంట్రీస్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా రన్ చేయొచ్చు. ఈయూలోని బ్యాంక్స్కి, పెద్ద కంపెనీస్కి మనీ ట్రాన్స్ఫర్ చేయడం ఇప్పుడు ఇంకా ఈజీ అవుతుంది. ఇదొక్కటే కాదు, రీసెంట్గా యూకేలో కూడా లైసెన్స్ సాధించింది. టోటల్గా రిపిల్ దగ్గరిప్పుడు మోర్ దాన్ 75 గ్లోబల్ లైసెన్సెస్ ఉన్నాయి. సో రూల్స్ అన్నీ పాటిస్తూ స్లోగా వరల్డ్లోనే one of the most trusted and regulated crypto కంపెనీగా ripple మారబోతోంది. So ఇన్ని లైసెన్సులు వస్తున్నా XRP price ఎందుకు ఇంకా సైలెంట్గానే ఉంది? ఇది ఫ్యూచర్లో వచ్చే పెద్ద స్టామ్కి ముందున్న కామ్నెస్ ఏమో. Let's wait and see. Next update, US President Donald ట్రంప్కి సంబంధించిన crypto firm World Liberty Finance ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీలో చిక్కుకుపోయింది. సెనేటర్ ఎలిజబెత్ వారెన్ ఈ కంపెనీ మీద ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి మెయిన్ రీజన్, ట్రంప్ ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకోవడానికి కొన్ని రోజుల ముందే యూఏఈకి చెందిన ఒక royal family entity World Liberty ఫైనాన్స్లో 49% స్టేక్ని $500 మిలియన్ పెట్టి కొనింది. ఈ డీల్ వల్ల ట్రంప్ ఫ్యామిలీ బిజినెస్కి డైరెక్ట్గా $187 million profit వచ్చింది. సో ఎలిజబెత్ వారన్ ఏమంటున్నారంటే, ఈ డీల్ కారణంగానే యుఎస్ గవర్నమెంట్ యూఏఈకి పవర్ఫుల్ ఎన్వీడియా AI chips అమ్మడానికి పర్మిషన్ ఇచ్చింది. ట్రంప్ తన సొంత కంపెనీ లాభం కోసం అమెరికా నేషనల్ సెక్యూరిటీని యూఏఈకి అమ్మేశారు అని ఆవిడ ఆరోపిస్తున్నారు. అయితే వైట్ హౌస్ మాత్రం ఇందులో ఎలాంటి తప్పు జరగలేదు అని చెప్తోంది.
ఫైనల్లీ, ఇప్పుడు మనం కాయిన్ అనాలిసిస్ కాకుండా చాలా సీరియస్ అండ్ ఫ్యాసినేటింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మొన్న సిల్వర్ మార్కెట్లో ఒక పెద్ద బాంబు పేలింది కదా. జస్ట్ ఒక్కరోజే సిల్వర్ ప్రైస్ 35% పడిపోయింది. చాలామంది ఇదేదో కోఇన్సిడెన్స్ అనుకుంటున్నారు, కానీ దీని వెనక ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉంది. ముఖ్యంగా జేపీ మోర్గాన్ లాంటి జైంట్స్ ఈ మార్కెట్ని ఎలా మ్యానిపులేట్ చేసి కామన్ ఇన్వెస్టర్స్ని ఎలా దెబ్బకొట్టారో Galaxy.io report చేసింది. ఇక ఈ రిపోర్ట్ ప్రకారం ఆ రోజు ఏం జరిగిందంటే, ప్రపంచంలోని సిల్వర్ మార్కెట్లన్నీ ఒకేసారి షేక్ అయ్యాయి. జేపీ మార్గాన్ తన దగ్గర ఉన్న షార్ట్ పొజిషన్స్ అన్నీ కరెక్ట్గా మార్కెట్ ఎక్కడ లోయెస్ట్ పాయింట్కి వచ్చిందో అక్కడ క్లోజ్ చేసేశారు. దీనర్థం వాళ్ళు హై ప్రైస్ దగ్గర సెల్ కొట్టి కరెక్ట్గా బాటంలో బై చేసి ఎగ్జిట్ అయ్యారు. కానీ ట్విస్ట్ ఎక్కడుందంటే, సేమ్ అదే టైంలో లండన్ మెటల్ ఎక్స్చేంజ్ ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. హెచ్ఎస్బీసీ సిస్టమ్స్ వర్క్ చేయడం ఆగిపోయింది. అండ్ చికాగోలో సిఎంఈ మార్జిన్స్ని సడన్గా పెంచేశారు. ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఇది జస్ట్ కోఇన్సిడెన్స్ మాత్రమే కాదు, ఇది ఒక ప్రీ ప్లాన్డ్ మార్కెట్ ఫ్లష్. అంటే మార్కెట్లో ఉన్న రీటైల్ ట్రేడర్స్ని అండ్ లివరేజ్ మీద ట్రేడింగ్ చేసే వాళ్ల దగ్గర మనీ లాగేసుకోవడానికి వేసిన ఒక ప్రాపర్ సర్జికల్ స్కెచ్ ఇది.
అసలు వీళ్ళు ఇలా ఎలా చేయగలిగారో తెలియాలంటే ముందు మనం సిల్వర్ మార్కెట్ని అర్థం చేసుకోవాలి. ఇందులో మెయిన్గా టూ డిఫరెంట్ వరల్డ్స్ ఉంటాయి. ఒకటి ఫిజికల్ మార్కెట్, అంటే మన real silver bars and coins. ఇంకోటి పేపర్ మార్కెట్, అంటే ఇది జస్ట్ ఒక పేపర్ కాంట్రాక్ట్ మాత్రమే. ఇక ఈ banks and exchanges physical silver కంటే పేపర్ మార్కెట్ని యూస్ చేసే సిల్వర్ ప్రైసెస్ని ఎక్కువగా కంట్రోల్ చేస్తుంటాయి. ఇక్కడ షాకింగ్ మ్యాటర్ ఏంటంటే, ఈ పేపర్ మార్కెట్లో ఎగ్జాంపుల్కి 350 పర్సన్స్ దగ్గర నా దగ్గర సిల్వర్ ఉంది అనే పేపర్ ఉంటే, ఇన్ రియల్ వాల్ట్లో మాత్రం కేవలం 1 ఔన్స్ సిల్వరే ఉంది. అంటే రియల్ సిల్వర్ కంటే దాని పేరు మీద మార్కెట్లో తిరుగుతున్న పేపర్ క్లెయిమ్స్ చాలా ఎక్కువ. సరిగ్గా ఇక్కడే అసలు మ్యానిపులేషన్ జరిగింది. ఈ బ్యాంక్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ మార్జిన్ రిక్వైర్మెంట్స్ని సడన్గా పెంచడం వల్ల అప్పు చేసి సిల్వర్ కొన్న ట్రేడర్స్ అందరూ తమ దగ్గర ఉన్న పొజిషన్స్ని లాస్లో అమ్మేల్సి వచ్చింది. దీనివల్ల ప్రైస్ త్వరగా ఒక క్యాస్కేడ్లా పడిపోయింది. ఇక హిస్టరీని ఒకసారి చూస్తే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇప్పుడే కొత్తగా ఏం జరగట్లేదు. ఇది ఒక రికరింగ్ ప్యాటర్న్. ఎగ్జాంపుల్కి 1980లో హంట్ బ్రదర్స్ సిల్వర్ మొత్తాన్ని బై చేయాలనుకున్నప్పుడు, రీసెంట్ 2011లో సిల్వర్ $49కి వెళ్ళినప్పుడు కానీ సేమ్ ఇదే ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు. ఎప్పుడైనా సిల్వర్ ప్రైస్ బాగా పెరుగుతున్నప్పుడు ఈ బ్యాంక్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ మనల్ని ముందే భయపెట్టి రియల్ రీజన్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అందుకే న్యూస్లో కెవిన్ వార్ష్ లాంటి hawkish figures new Fed chair అవ్వడం వల్ల డాలర్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని ఒక భయం క్రియేట్ చేశారు. తర్వాత వార్ష్ నామినేషన్ వల్లే సిల్వర్ పడిపోయింది అని మీడియా చెప్పుకొస్తుంది. కానీ రియాలిటీలో అది జస్ట్ ఒక క్యాటలిస్ట్ మాత్రమే. అసలు రీజన్ ఏంటంటే, మార్కెట్లో చాలామంది లాంగ్ పొజిషన్లో ఉన్నారు. అంటే ప్రైస్ పెరుగుతుంది అని నమ్మి ఇన్వెస్ట్ చేశారు. సో టైం చూసుకుని అలాంటి క్రౌడెడ్ మార్కెట్ని ఒక్క మార్జిన్ హైక్తో వాషౌట్ చేసేశారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం సిల్వర్ ఫండమెంటల్స్. ప్రైస్ ఎంత క్రాష్ అయినా సిల్వర్కి ఉన్న రియల్ డిమాండ్ ఎప్పుడూ తగ్గదు. లాస్ట్ 5 ఇయర్స్ నుండి ప్రపంచంలో సిల్వర్ సప్లై కంటే డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. దీన్నే సప్లై డిఫిసిట్ అంటారు. Solar panels, electric vehicles and AI data సెంటర్స్లో సిల్వర్ చాలా అవసరం. ఈ క్రాష్ వల్ల జస్ట్ పేపర్ మార్కెట్లో ఉన్న ట్రేడర్స్ బయటకు వచ్చేస్తారంతే. అందుకే షాంఘై మార్కెట్లో సిల్వర్ ప్రైస్ ఇంకా పేపర్ మార్కెట్ కంటే ఆల్మోస్ట్ $40 ఎక్కువే ఉంది. అంటే సిల్వర్కి ఉన్న క్రేజ్ ఏంటో మీరు అర్థం చేసుకోవచ్చు. మరి మనం ఏం చేయాలి? ఈ మ్యానిపులేషన్ నుండి ఎలా తప్పించుకోవాలి అంటే, first and most important rule, ఎప్పుడైనా ఫిజికల్ సిల్వర్ని దగ్గర ఉంచుకోవడానికి ట్రై చేయండి. పేపర్ కాంట్రాక్ట్స్ are ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి మార్కెట్ మ్యానిపులేషన్కి ఈజీగా రియాక్ట్ అవుతాయి. అలాగే మీరు సిల్వర్ని ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా చూడాలి. అంటే ఒక 3 to 5 or more years వరకు హోల్డ్ చేసే ప్లాన్ ఉంటేనే ఈ మెటల్ జోలికి వెళ్ళాలి. ఎందుకంటే షార్ట్ టర్మ్లో సిల్వర్ చాలా వాలటైల్, అంటే పైకి కిందకి చాలా స్పీడ్గా తిరుగుతుంది. ఇంకొకటి, ఎప్పుడూ కూడా ఇందులో లివరేజ్డ్ ట్రేడింగ్ చేయకండి. సిల్వర్ 135% పెరిగినప్పుడు అందరూ హ్యాపీగానే ఉంటారు. కానీ 35% సడన్గా క్రాష్ అయినప్పుడే లివరేజ్డ్ పొజిషన్స్ ఉన్నవాళ్లు జీరో అయిపోతారు. ఫైనల్గా నేను చెప్పేదొకటే, బ్యాంక్స్ ఎప్పుడూ తమ ప్రాఫిట్స్ కోసమే చూస్తాయి. వాళ్ళు సిల్వర్ హై ప్రైస్లో ఉన్నప్పుడు షార్ట్ కొట్టి కామన్ పీపుల్ని భయపెట్టి
బాటంలో వాళ్ల పొజిషన్స్ని కవర్ చేస్తారు. ఇవన్నీ మార్కెట్లో బగ్స్ కాదు, వాళ్ళు క్రియేట్ చేసే డెలిబరేట్ ఫీచర్స్ అంతే. ఇక మనం ఈ గేమ్ని అర్థం చేసుకుంటేనే క్రాష్ వచ్చినప్పుడు పానిక్లో సెల్ చేయకుండా కరెక్ట్ టైంలో ఫిజికల్ అసెట్స్ని కొని లాంగ్ టర్మ్లో సక్సెస్ అవ్వచ్చు. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.